హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇది తిరుపతి ప్రయాణం వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ఏ స్టేషనో తెలుసా? మీరు అనుకోవచ్చు ఇది రైల్వే స్టేషన్ కదా అని. రైల్వే స్టేషన్ అయితే కరెక్టే, కానీ ఇది ధర్మవరం రైల్వే స్టేషన్. మేము ధర్మవరం రైల్వే స్టేషన్లో ఉన్నాం ఫ్రెండ్స్. తిరుపతికి వెళ్ళాలంటే మేము ధర్మవరంలో ట్రైన్ దిగి ఇక్కడి నుంచి రాత్రి నైన్ ట్వంటీకి అయితే ట్రైన్ ఉంది. ఇక్కడి నుంచి మేము ట్రైన్ ఎక్కాలి. ఇదంతా ధర్మవరం రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్, చూస్తారు కదా.
ఆ పక్క పండి ఈ గేట్ దాటి
మేము నాలుగు గంటలకంతా ఇక్కడికి వచ్చేసాము. సారీ, ఐదు గంటలకంతా ఇక్కడికి వచ్చేసాము. వచ్చేసి ట్రైన్ నైన్ ట్వంటీకి అన్నారు కాబట్టి ఇక్కడే తిని రెస్ట్ తీసుకొని చాలాసేపు వెయిట్ చేసాము. అంతా మా వాళ్ళంతా ఇక్కడ కూర్చున్నారు, తినేసి అన్నం తినేసి ఇక ట్రైను బయలుదేరుతాం. ట్రైన్ వస్తే ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము.
ఉండు.
ఇది వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు అగ్గి, ఎవరో కొండకు అగ్గి పెట్టారు ఎక్కడో. నైట్లో అయితే కనిపించలేదు లొకేషన్ ఎక్కడ అని, కానీ నేను వెళ్తూ వెళ్తూ ట్రైన్లో ఈ వీడియో తీశాను. చూడండి ఎట్లా పెట్టారో పాపం. ఇలా నైట్లో ఇలా కనిపించింది, వీడియో తీశాను. తెల్లవారుజామున రెండు గంటల నలభై నిమిషాలకు ట్రైన్ దిగేసి అక్కడి నుంచి విష్ణు నివాసం దగ్గరికి వెళ్ళాము టోకన్స్ కోసం. కానీ టోకన్స్ అయిపోయాయన్నారు. ఒక్కసారిగా షాక్ అయ్యాము మేము. అరే ఎట్లరా ఇంత తొందరగా వచ్చినా కూడా టీ టోకెన్స్ అయిపోయినాయి, ఇప్పుడు ఇట్లా పరిస్థితి అన్నాము అనుకున్నాం. కానీ ఇక చేసేదేమి లేక అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్ళి ఇక్కడ విశ్రాంతి భవనంలో అంతా కొంతసేపు విశ్రాంతి తీసుకొని అక్కడి నుంచి ఇక అలిపిరి మెట్ల మార్గాన బయలుదేరడానికి రెడీ అవుతున్నాము. చూడండి, యాత్రికులు భక్తులు అందరూ ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడే మొబైల్ ఛార్జింగ్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ అంతా ఫ్రెష్ అప్ అయ్యి ఇక అలిపిరి మెట్ల మార్గాన బయలుదేరడానికి రెడీ అవుతున్నాము. చూడొచ్చు మనము తిరుమల తిరుపతి కొండ చూడొచ్చు. ఇక్కడ యాత్రికుల విశ్రాంతి భవనం ఇది అలిపిరికి మెట్ల దగ్గరే ఉంది. చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది తిరుమల నడకదారి అని. ఇలా మెట్ల మార్గాన వెళ్ళాలి అన్నమాట. మేము ఇక ఇక్కడ ఇక్కడ నుంచి నడక అనేది మొదలు పెడతాం. ఇక తర్వాత వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్.